మల్లికాదేవి అడిగెను మరి వరములు. ఇక మల్లికార్జున శిరసు మగవ తాదాకి అలిమి కౌగాలించి అడిగెను వరము. ఇక ఆవై పూజించిన ఆ భక్తి చేత ఆవుల పోలు రాజు అయి పుట్టవలేను. ఇక తరిముత్యబోయుని తండ్రిగా చేయు, తల్లిని నీకు నేను తనయుడవు నీవు. ఇక మల్లప్ప భక్తునిగా. ముందలా నీ మూర్తి మా మందలోను అందముగా బస్వన్న అయి పుట్టవలెను.
అయి పుట్టవలెను.
ఇంచను ఈశ్వరుడవు మందల మల్లప్పావు. ఇక సాయమై ఉండవలే స్వామి ఎప్పుడూను.
ముందురా.
అలా చతుర్ముఖంలో బ్రహ్మ అజుడు పడి మారి. ఇక సల్లవారి ఇంట పుల్ల ఎద్దుగా సమకూర్చు వరము. ఇక సల్లవారి ఇంట పుల్ల ఎద్దుగా సమకూర్చు వరము. ఆది విష్ణు మా మందలో ఆవై పుట్టి ఈ యాదవులకు ముందాల యుద్ధంబు చేయ, యాదవులకు ముందాల యుద్ధంబు చేయ. అష్టాదిక్పాలకులు యాదవులు గాను, వలంగానాలు గోపికలు గాను, ఇక శంకాది భక్తులు ఎద్దులు గాను, వలంగానాలు ఆవులు గాను, ఇక విరివిగా నాకిమ్ము ఓ విశ్వనాథుండా.